జూలై తొమ్మిదవ తారీఖు నా సార్వత్రిక సమ్మె మొత్తం కార్మిక వర్గం పాల్గొంటుందని విషయం మీకు తెలిసిందే దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ medical and sales representative union సమ్మెలోకి వెళ్తుంది దీనిలో భాగంగానే ఈ రోజు ఒక గోడ పత్రికను రిలీజ్ చేయడం జరిగింది విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు పివి సుధాకర్ ఆధ్వర్యంలో ఈ రోజు మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి డి స్రవంత్ మాట్లాడుతూ సార్వత్రిక సమ్మె జయప్రదం చేయటం మనందరి బాధ్యతని మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి చట్టపరంగా రావలసిన హక్కులను సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ కి మాత్రమే ఉన్న ఎస్పీ యాక్ట్ ని పునర్దించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ సమ్మెను జయప్రదం చేస్తామని తెలియజేశారు రాష్ట్ర కార్యదర్శి చంద్రమౌళి మాట్లాడుతూ అవకతవకలు అరికట్టాలని నకిలీ నాసిరకం మందులు అరికట్టాలని తయారీదారు శిక్షించాలని నల్లబజారు మందులు అమ్మకాలు ఆపాలని మందులపైన జీఎస్టీని రద్దు చేయాలని పేదవారికి ఉచితంగా అందించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ అనైతిక విధానాల ద్వారా మందులు అమ్మకాలు జరుగుతున్నాయని దీని తప్పనిసరి అరికట్టవలసిన బాధ్యత ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా మేము సమ్మెలోకి వెళ్తున్నామని ప్రజల కోసమే సమ్మెకు వెళ్తున్నామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పెద్ద మొత్తంలో మెడికల్ రిప్రజెంటేటివ్స్ పాల్గొన్నారు ప్రతి ఒక్కరూ సమ్మె జయప్రదం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.